కానీ కానీ పెట్టమని.
అడుగుజాడల్లో పయనిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సాధించిన యంగ్ డైనమిక్ లీడర్ దామచర్ల సత్య గారు. వయస్సు చిన్నదే, అనుభవం పెద్దది. అందుకే అందరి మన్ననలు పొంది ప్రకాశం జిల్లాలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సాధించుకున్నారు. శత్రువుకి సైతం హాని చేయని పెద్ద మనస్సు, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే మంచి మనస్సు. సత్యమ్మ అంటే లేదు అని నీ నోటి నుంచి రాని దానశీలి మీరు. కొండపి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ హ్యాట్రిక్ విజయం సాధించేందుకు మీరు చేసిన కృషి మరువలేనిది. ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చుకోగలిగిన ప్రజ్ఞాశాలి మీరు. ఉత్తరాంధ్రలో పార్టీ కష్ట
వాడి జనంలోనే తిరుగుతూ, వాడు అడిగిన పనులు చేస్తూ తిరుగుతూ, వాడు సొంత వ్యాపారాలు కూడా వదులుకొని ప్రజల కోసం పనిచేస్తున్నారు. మీ అందరూ కూడా ఆశీస్సులు మా అబ్బాయికి చూసి వాడి యొక్క అభివృద్ధికి అన్నిటికీ మీరు అండదండలుగా ఉంటారని ఆశిస్తూ, మా వాడు ఇలాగే ఎన్నో జరుపుకుంటూ వాడు బాగా డెవలప్ అవుతూ సంతోషంగా ఉండాలి. వాడు ప్రజల మన్ననలు పొందుతూ ఎక్కడైనా కానీ ప్రజలకు సేవ చేస్తూ వాడు మంచి జీవితాన్ని ప్రశాంతంగా భగవంతుని కోరుకుంటాను. ఎన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మా అబ్బాయి సత్యకి జన్మదిన శుభాకాంక్షలు. వాడు ఇంకా ఉన్నతమైన పదవులు ఎదగాలని ఆశిస్తూ మీ అమ్మ.
ప్రేమకి కొలమానం, మమతకి మారుపేరు, సహాయానికి ప్రతిరూపం, స్నేహానికి ప్రతినిధి అయిన మా శ్రీవారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Many more happy
Happy birthday, Nana. You deserve all love and happiness from this world. You are greatest of all time. Once again, happy birthday, Nana. Happy birthday for my supporter. Thanks for always being there for me. You deserve all the love and support from me. And you are the best. Once again, happy birthday, Nana.
All the best for your bright political future. Once again, happy birthday, Satya Mama.
Happy birthday, brother.
Happy birthday Satya. కొందరు సత్య అంటారు, కొందరు నాన్న అంటారు, కానీ అందరి గుండెలు వెలిగే దీపాన్ని నువ్వు. రేపటి తరం నడిపించే నాయకుడివి, యువ నాయకుడివి. All the best for future.
All the best for your bright future.
Happy birthday, brother.
Happy birthday, bro.
Hello, wish you happy birthday. Happy birthday, Satya.
Happy birthday, my dear friend Satya. నీ మంచితనం అనేది ఎక్కడ వస్తుంది. నువ్వు ఈరోజు చాలా సక్సెస్ఫుల్ గా ఒక పొజిషన్కి వచ్చావు. నువ్వు ఇలాగే నీ మంచితనం కంటిన్యూ చేస్తూ చాలా హైట్స్ లో నీ ఆంధ్ర పొలిటికల్లో కానీ, నీ ఫ్రెండ్షిప్ లో కానీ, నీ కుటుంబంలో కానీ మా అందరికీ చేదోడు వాదోడుగా హెల్ప్ఫుల్ గా ఇలాగే ముందుగా వాళ్ళని కోరుకుంటున్నాను. కానీ నువ్వు సాధిస్తావు, నువ్వు ఇట్లాగే కష్టపడు, ఇలాగే మంచిగా ఉండు. Happy birthday to you again.
Very very happy birthday to Satya. Last twenty five ఇయర్స్గా మా ఫ్యామిలీకి ఎంతో క్లోజ్గా ఉండే వ్యక్తి సత్య. వెరీ హంబుల్, వెరీ గ్రౌండెడ్, చిన్న పెద్ద అని తేడా లేదు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. ఎవరికి అవసరం ఉందని వచ్చినా కానీ ఏమీ ఆలోచించకుండా చేసే వ్యక్తి. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఈరోజు సత్యకి అటు పొలిటికల్ లైఫ్లో అయినా ఇటు పర్సనల్ ఫ్రెండ్స్ దగ్గర అయినా చాలా మంచి అభిమానము, రెస్పెక్ట్ ఉన్నాయి. ఇంకా హండ్రెడ్ ఇయర్స్ ఇలానే యాక్టివ్గా, హెల్తీగా ఉంటూ ఇంకా చాలా మందికి హెల్ప్ చేయాలి, ఇంకా మంచి పొజిషన్స్కి రావాలి అని ఆశిస్తూ a very very happy birthday to him again. Thank you.
Nana, what are we doing for Satya Mama's birthday?
Uh, let's just wish him.
Okay. Happy birthday, Satya Mama.
Happy birthday, Satya.
Hi Satya, me positive attitude, me positive vibrations are always a great strength to us. So I want to wish you a very happy birthday and a great success for your future. Thank you.
మా యువ నాయకులు దామచర్ల సత్య గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఆరోగ్యంతో, ఆనందంతో, ఇంకా మరిన్ని విజయాలతో ఇంకా ముందుకు సాగాలని, మీ ఆశయాలు నెరవేరాలని కోరుకుంటున్నాం. Once again, happy birthday, boss.
Wish you many more happy returns of the day, Satya. ఎవరికి ఏ అవసరం వచ్చినా ఏమీ ఆశించకుండా చేసే మంచి మనసు నీది. దానికి ప్రతిరూపం నేనే. నాకంటూ ప్రత్యేక గుర్తింపు వచ్చింది నీ వల్లే. ప్రజాక్షేత్రంలో ఉండి మరెన్నో ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటూ once again happy birthday, Satya.
కానీ కానీ అయిపోయింది. కానీ పక్కన ఓకేనా? ఓకే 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 పక్కన పక్క రావాలి. ఓకేనా?
అన్నా కొద్దిగా వెనక్కున్నా అన్నయ్య. రాఘవన్నయ్య,
ఓకేనా?
రాఘవన్నయ్య.
ఓకేనా?
కొంతమంది ఇప్పుడు తీసుకోండి, కొంతమంది
ఓకే.
ఓకే. ఇదిగో మళ్ళీ ఇంకో ఫోటో పోయి
రండమ్మా, త్వరగా.
మల్లికార్జున రండి. ఓకే. ఓకే
ఓకేనా?
ఓకే అమ్మా, ఓకే అమ్మా. వన్ బై వన్ త్వరగా, రెండు నిమిషాలు అవుతుంది కానీ
సైడ్ రా, సైడ్ రా.
నిలబడరా ఒక్క నిమిషం అమ్మా. ఓకే అమ్మా,
అయిపోయింది.
గంగాధర్ వచ్చేయ్. హరీష్ నీకోసం ఉండమ్మా, త్వరగా ఒక్క నిమిషం. ఓకే, ఇంకా రెస్ట్ ఇవ్వండి.
వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం. జై సత్య, జై సత్య! వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం!
సైడ్కి రండి, సైడ్కి రండి.
పక్కరా నువ్వు, ఓకేనా?
సత్యన్న నాయకత్వం, సత్యన్న నాయకత్వం. జై సత్య, జై సత్య, జై సత్య, జై సత్య, జై సత్య.
రామ్దీప్
ప్రసాద్ ఒకసారి
అన్నా ఒక్క నిమిషం అన్నా, మీరు ఇట్లానమ్మా.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మన ప్రభుత్వం వచ్చి తొలి సంవత్సరం మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్గా తొలి పుట్టినరోజు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఒక్కసారిగా వెనక్కి చూసుకుంటే ఇక్కడ దాకా నా వెనకుండి నన్ను నడిపించిన ముందుగా నా తల్లిదండ్రులకి, వాళ్ళు చూపించిన ప్రేమకి, అలాగే నా కష్టాల్లో నా సుఖాల్లో ఉన్న నా కార్యకర్తలకి, అలాగే ఎల్లప్పుడూ నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించిన నా స్నేహితులకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటా. జీవితాంతం నన్ను ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చిన, ఎప్పుడు తను ఏది కోరుకొని నా భార్యకి కానీ పిల్లలకు కానీ, ఈరోజు తెలుగుదేశం పార్టీ నా కుటుంబంగా అనేక మంది ఈరోజు నాకు వచ్చి ఈరోజు ఈ వేడుకల్లో పాల్గొని నా పుట్టినరోజుని ముందుగా నేనంటూ ఈరోజు ఈ పొజిషన్లోకి వచ్చానంటే దానికి కారణం నా కొండేపి ప్రజానీకం. వాళ్ళకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటా. ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే నాకు ఈరోజు ఈ పదవి కానీ నన్ను ప్రోత్సహించిన మా సోదర సమానులైనటువంటి మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి, అలాగే మా తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు వాళ్ళ మార్గదర్శనంతో దామచర్ల అంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ, సత్య అంటే ఎప్పుడు కొండేపి, ప్రజలు వాళ్ళ ప్రేమను ఎప్పుడు నా పైన ఉండాలని, వాళ్ళకి ఇంకా మంచి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జిల్లా నలుమూల నుంచి వచ్చి వాళ్ళు నాకు ఏదైతే వాళ్ళ ఆశీస్సులు కానీ వాళ్ళ ప్రేమను చూపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను.